ఒత్తిడి లేని విద్యా వ్యవస్థ కోసం ప్రధాని మోడీ స్వయంగా రచించిన ఎగ్జామ్స్ వారియర్స్ పుస్తకం ఎంతో ప్రాచుర్యం పొందింది. పుస్తక ప్రేరణతో ఆయన మొదలుపెట్టిన పరీక్షా పే చర్చ కార్యక్రమం ప్రతి ఏటా విద్యార్థులను ఎంతగానో ఇన్స్పైర్ చేస్తుంది. పరీక్షలను సానుకూల దృక్పథంతో ఎదుర్కోవాలని చెప్పే ప్రధాని మాటలు విద్యార్థులకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైన పరీక్షా పే చర్చ కార్యక్రమం ప్రతి ఏటా నిరాటంకంగా కొనసాగుతోంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీతో ఉత్సాహభరితంగా చర్చలో పాల్గొనేందుకు ఉద్దేశించిన పరీక్షా పే చర్చ కార్యక్రమం ఈ ఏడాది భారీగా ఉండబోతోంది. లక్షలాది మంది విద్యార్థులతో పాటు పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఈ కార్యక్రమంలో పాలుపంచుకోనున్నారు. Bollywood star heroine Deepika Padukone, Bollywood నటులు విక్రాంత్ మస్సే, ఆధ్యాత్మికవేత్త సద్గురు, మేరీకోమ్, అవనీ లేఖరా వంటి ప్రముఖులు, పలు రంగాలకు చెందిన విశిష్ట వ్యక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. పరీక్షా పే చర్చ ఎనిమిదవ ఎడిషన్ కార్యక్రమం ఈ నెల పదిన ఢిల్లీలోని భారత్ మండపం వేదికగా జరగనుంది. అదే రోజు టీవీల్లో ప్రసారం కానుంది. విద్యార్థులతో ఇంటరాక్టివ్ సెషన్ అయిన పరీక్షా పే చర్చ కార్యక్రమం ఈ ఏడాది కొత్తగా ఉత్తేజకరమైన విధానంలో ఉండబోతున్నట్లు తెలుస్తోంది. పరీక్షల ఒత్తిడిని జయించే లక్ష్యంతో ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమంలో ప్రధాని మోదీతో పాటు విభిన్న రంగాలకు చెందిన అనేక మంది ప్రముఖులు పాల్గొంటారు. ప్రతి ఒక్కరూ విజయం కోసం విద్యార్థులు ఏం చేయాలన్న దానిపై తమ అనుభవాలను పంచుకుంటారు. రెండు వేల పద్దెనిమిదిలో మొదలైనప్పటి నుంచి పరీక్షా పే చర్చ కార్యక్రమంలో ప్రధాని ఏకైక వక్తగా విద్యార్థులకు మార్గదర్శకత్వం మరియు ప్రేరణను అందిస్తూ వస్తున్నారు. దానికి భిన్నంగా రెండు వేల ఇరవై ఐదు సెషన్లో వివిధ రంగాల ప్రముఖులు, నిపుణులు పాల్గొంటున్నారు. ఈసారి పరీక్షా పే చర్చ కార్యక్రమంలో పాల్గొనబోయే ప్రముఖుల్లో Deepika Padukone ఒకరు. పరీక్షల సమయంలో విద్యార్థుల్లో మానసిక స్థితి ప్రాముఖ్యతను గుర్తించి దీపిక ప్రస్తావిస్తారని తెలుస్తోంది. తెలివితేటలను, అంతర్గత శక్తిని ఎలా ఉపయోగించుకోవాలనే దానిపై ఆధ్యాత్మికవేత్త సద్గురు విద్యార్థులకు దిశానిర్దేశం చేయనున్నారు. క్రీడల్లో పట్టుదల, వారి సక్సెస్ సూత్రాలను విద్యార్థులకు స్ఫూర్తినిచ్చే విధంగా ప్రముఖ క్రీడాకారులు మేరీకోమ్, అవనీ లేఖరాలు వివరించనున్నారు. ఈ ఎనిమిదవ ఎడిషన్ కార్యక్రమంలో రికార్డు స్థాయిలో మూడు పాయింట్ ఆరు కోట్ల మంది పాల్గొనబోతున్నారు. వీరిలో మూడు పాయింట్ మూడు కోట్ల మంది విద్యార్థులు, రెండు పాయింట్ ఏడు లక్షల మంది ఉపాధ్యాయులు, ఐదు పాయింట్ ఐదు లక్షల మంది తల్లిదండ్రులు ఉన్నారు. పరీక్షా పే చర్చ మెగా ఈవెంట్ ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదున న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జరగనుంది. ఈ కార్యక్రమంలో ఎంపిక చేయబడిన రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొంటున్నారు. వీరందరికీ కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ నుండి పీపీసీ కిట్లను అందించనున్నారు. టాప్ టెన్ లెజెండరీ ఎగ్జామ్ వారియర్స్కు ప్రధాని నివాసానికి ప్రత్యేక సందర్శన అవకాశం కల్పించనున్నారు. పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదు ఈవెంట్ కొరకు గతేడాది డిసెంబర్ పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగు వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆరు నుండి పన్నెండు తరగతులు చదువుతున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి ఎంపికైన అభ్యర్థులు అడిగే ప్రశ్నలకు స్వయంగా ప్రధాని మోడీ సమాధానమిస్తారు. వారికి ఆయనతో నేరుగా సంభాషించే అరుదైన అవకాశం లభించనుంది. పరీక్షా పే చర్చ కార్యక్రమం విద్య పట్ల ఒత్తిడి లేని సమగ్రమైన విధానం కోసం ప్రధాని దార్శనికతకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఈ కార్యక్రమం ప్రధాని మోడీ రాసిన ఎగ్జామ్స్ వారియర్స్ పుస్తకం నుండి ప్రేరణ పొంది రూపొందించబడింది.